Hello everyone, welcome back to my channel. ఈరోజు వీడియోలో వచ్చేసేసి కరకరలాడే పల్లీల లడ్డూని చేసి చూపిస్తున్నానండి. వీడియోలో చూపిస్తున్నట్టు చేస్తే అచ్చం షాప్లో దొరుకుతాయి కదండి పల్లీల లడ్డూలు, అలానే క్రిస్పీ క్రిస్పీగా వస్తాయి అన్నమాట. ఇంట్లోనే ఈజీగా రెడీ చేసుకోవచ్చు అనమాట. చాలామంది పల్లీల లడ్డూలు చేయాలంటే చేతులు కాలుతాయి అని ఎవరు ట్రై చేయరు కదండి. కానీ ఈ వీడియోలో నేను ఒక టిప్ను యూజ్ చేసి పల్లీల లడ్డూలను అయితే ఈజీగా రెడీ చేయడం చూపిస్తున్నాను అనమాట. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే ఇంట్లోనే ఈజీగా పల్లీల లడ్డూల్ని చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు వీడియో ప్రాసెస్లోకి వెళ్తే స్టవ్ ఆన్ చేసుకొని ఒక బండి పెట్టుకొని 2 కప్పుల పల్లీలను అయితే వేసుకోవాలన్నమాట. పల్లీల్ని సిమ్లో పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. సిమ్లో పెట్టకపోతే పల్లీలు మొత్తం మాడిపోతాయి, అప్పుడు టేస్ట్ మారిపోతుంది అనమాట. ఇట్లా అయితే మంచిగా పల్లీలను అయితే ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలన్నమాట. తర్వాత కొంచెం చల్లారిన తర్వాత ఇట్లా వీడియోలో చూపిస్తున్నట్టు చేత్తో అంటే పొట్టు ఈజీగా వచ్చేయాలన్నమాట. పల్లీల పొట్టుని ఈజీగా రావటానికి ఇక్కడ ఒక టిప్ని అయితే చెప్తున్నానండి. ఒక క్లాత్ తీసుకొని పల్లీలను అయితే ఆ క్లాత్లోకి అయితే వేసుకొని మూటలాగా చేసుకోవాలన్నమాట. తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా చేస్తే పల్లీల పొట్టు ఈజీగా వచ్చేస్తుందండి. ఇదొక టిప్ అన్నమాట. ఇదిగోండి, ఇక్కడైతే పొట్టు మొత్తం ఈజీగా పోయిందన్నమాట. ఇట్లా అయితే ఈ టిప్ని అయితే ఒకసారి ట్రై చేయండి, బాగా యూజ్ అవుతుందన్నమాట. ఇదిగోండి, పొట్టు మొత్తం తీసేసిన తర్వాత పల్లీలను అయితే ఒక ప్లేట్లోకి తీసుకోవాలన్నమాట. తర్వాత మనం పాకం రెడీ చేసుకోవాలన్నమాట. పాకం కోసం అయితే మనం 2 కప్పుల పల్లీలు తీసుకున్నాం కాబట్టి 1 కప్పు బెల్లం వేసుకోవాలి, పావు కప్పు వాటర్ పోసుకోవాలన్నమాట. బెల్లం వాటర్ మొత్తం కరిగిపోవాలి. ఇలా ఇక్కడైతే బెల్లం వాటర్ అయితే రెడీ అయిపోయింది. తర్వాత మనమైతే వేరొక బౌల్లోకి అయితే ఫిల్టర్ చేసుకోవాలన్నమాట. బెల్లంలో నలకలు ఉంటాయి కాబట్టి దీన్ని ఫిల్టర్ చేసుకోవాలన్నమాట. మనం బెల్లం పాకం అయితే స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకొని ఈ బెల్లం పాకం అయితే రెడీ చేసుకోవాలండి. ఇట్లా సిమ్లో పెట్టుకొని బెల్లం పాకం అయితే దగ్గరకు వచ్చే వరకు రెడీ చేసుకోవాలన్నమాట. ఫస్ట్ ఇట్లా కొంచెం వాటర్ ఉన్న ప్లేట్లోకి అయితే కొంచెం వేసుకొని చూస్తే పాకం అయితే ఏం రాలేదండి. మళ్ళీ కొంచెం సేపు అయితే తిప్పుకోవాలన్నమాట. ఇట్లా ఇంకొకసారి ట్రై చేస్తే ఇక్కడైతే తీగ పాకం వచ్చిందండి. ఇంకొంచెం సేపు అయితే ఉడకాలన్నమాట బెల్లం పాకము. ఇదిగోండి, ఇలా దగ్గర వచ్చే వరకు ఉడకనిచ్చిన తర్వాత మళ్ళీ చూడాలన్నమాట. ఇట్లా ఉండలాగా అయితే వస్తుందన్నమాట. మనం ప్లేట్కేసి కొడితే కొంచెం సౌండ్ కూడా వస్తుందండి.
ఇట్లా అయితే మన పల్లీ లడ్డూలు చేయటానికైతే పర్ఫెక్ట్గా పాకం అయితే రెడీ అయిపోయిందనమాట. తర్వాత ఈ పాకంలోకి అయితే పల్లీలను అయితే వేసుకొని కలుపుకోవాలండి. స్టవ్ను సిమ్లో పెట్టేనే కలుపుకోవాలన్నమాట. మొత్తం కింద పైన మొత్తం కలుపుకుంటూ ఉండాలండి. ప్రాసెస్ అంతా మంటని సిమ్లో పెట్టుకొనే కలుపుకోవాలన్నమాట. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఇలా కలుపుకున్నది నేను ఒక టిప్ చెప్తానన్నా కదండి, అది ఈ టిప్ అనమాట. ఇట్లా మనకు సాంబార్ గరిటె ఉంటుంది కదండి, సాంబార్ గరిటెని తీసుకొని కొంచెం ఆయిల్ అయితే రాసుకోవాలన్నమాట. ఆయిల్ రాసుకొని ఇట్లా వీడియోలో చూపిస్తున్నట్టుగా కొంచెం ఈ మిశ్రమాన్ని అయితే తీసుకొని ఉండల్లాగైతే చేసేసుకోవటమే అండి. అప్పుడు చేతులు కాలవు, చాలా ఈజీగా పల్లీల ఉండలు అయితే రెడీ అయిపోతాయండి. అంతే అండి, ఎంతో సింపుల్గా పల్లీల లడ్డూలను అయితే చేతులు కాలకుండా ఈజీగా ఇంట్లోనే రెడీ చేసేసుకోవచ్చు అనమాట. ఇలా మొత్తాన్ని రెడీ చేసుకోవచ్చండి. మన ఇక్కడైతే ఇంకో టిప్ అయితే చెప్తానండి. మనం పల్లీల లడ్డూలు చేసేటప్పుడు చివరికి వచ్చేసరికి ఆరిపోతూ గట్టిగా అయిపోతుంది కదండి. అప్పుడు మళ్ళీ స్టవ్ మీద పెట్టేసుకొని కొంచెం వేడి చేస్తే బెల్లం కరుగుతుందండి. అప్పుడు మళ్ళీ పల్లీల లడ్డూలను అయితే ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ఈ టిప్ అయితే నేను ట్రై చేశానండి. ట్రై చేసి పల్లీల లడ్డూలను అయితే ఈజీగా రెడీ చేసేసాను అన్నమాట. చూడండి ఎంత సింపుల్గా కరకరలాడే పల్లీల లడ్డూలను అయితే ఈజీగా ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. ఇదిగోండి ఇక్కడైతే మొత్తాన్ని ప్లేట్లో పెట్టుకొని కొంచెం సేపు చల్లారనివ్వాలన్నమాట. ప్లేటు కూడా ఏమీ అంటుకోకుండా ఈజీగా పల్లీల లడ్డూలు అయితే వచ్చేసినాయండి. వీటి సౌండ్ చూడండి, అచ్చం షాప్లో దొరికే పల్లీల లడ్డూల్లానే వచ్చినాయి. ఏమాత్రం ప్లేట్కి అంటుకోకుండా చాలా పర్ఫెక్ట్గా వచ్చినాయి అన్నమాట. నేను చెప్పిన ఈ కొలతల్లో అయితే పల్లీల లడ్డూలు ట్రై చేయండి, పర్ఫెక్ట్గా పల్లీల లడ్డూలు వస్తాయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూసినా ప్లీజ్ ఒక లైక్ చేయండి. మరికొన్ని వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి.